ఈ ఊళ్ళో వాళ్ళకి గ్యాస్ ఖర్చే ఉండదు అసలు, ఎందుకంటే నాకు కూడా ఇచ్చారు, నువ్వు కూడా వీడియోస్ తీసుకో పండగ చేసుకో అనేసి.
జస్ట్ అంతా రెండు కిలోమీటర్లు కూడా వచ్చి రాలేదు. రోడ్డు పక్కనే చూడండి లొకేషన్ లాగుందో.
ఇక్కడ ఇటువంటి స్కేరీ బ్రిడ్జెస్ చాలా అంటే చాలా ఉంటాయి. పాము పుట్టలాగైతే ఒకటి ఉన్నింది, అందులో నుంచి
మనం ఇప్పుడైతే సోమరి దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఇక్కడ బాగుంది లొకేషన్. టైం కూడా దాదాపు రెండున్నర అవుతుంది. తిందామనేసి మ్యాగీ చేద్దామనేసి సిలిండర్ వేడికి తీస్తే ఇదే తుప్ప. సో Telugu లో తుప్పాలంటే మీకు తెలుసు కదా. Hanle ఇంకా ఉమ్లింగ్లా వెళ్ళేటప్పుడు ఇది లాస్ట్ పెట్రోల్ బంక్ అనమాట. సో Leh లో హోటల్ చెక్అవుట్ చేసినాం ఇప్పుడే, ఇందాక చూసినారు కదా. చెక్అవుట్ చేసి ఇప్పుడు వచ్చేసి మనము సోమోరికి అయితే వెళ్ళబోతున్నాము. దారిలో వచ్చేసి Chumathang అనే ఒక హాట్ స్ప్రింగ్స్ ఉంటుంది, అది చూసుకునేసి తర్వాత Puga Valley దగ్గరికి వెళ్ళేసి అక్కడ గ్రాస్ ల్యాండ్స్ ఉంటాయి, అక్కడ కూడా ఒక హాట్ స్ప్రింగ్ ఉంటుంది. ఆ రెండు చూసుకునేసి మనం ఈవినింగ్ కల్లా అయితే Tso Moriri Lake దగ్గరికి అయితే చేరబోతున్నాం. సోమోరి దగ్గర కార్జోక్ వ్యూ పాయింట్ అనేసి ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ ఒక చిన్న ఊరు కూడా ఉంటుంది కార్జోక్ అనేసి. సో అక్కడికి వెళ్ళేసి మన ఆన్లైన్ బుకింగ్స్ ఏమి ఉండవు, అక్కడికి వెళ్ళేసి అక్కడ మనము గెస్ట్ హౌస్లు కానీ వెతుక్కునేసి అక్కడ ఉండాల్సి ఉంటుంది.
Leh సిటీ దాటి బయటకు వచ్చినప్పటి నుంచి ఈ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తూ ఉన్నాయి కదా, అటువంటి స్తూపాలు చాలా కనిపించాయి. ఇవి ఇక్కడ వాళ్ళకి దేవాలయాలు అనమాట. వీటిని గొంపాలు అని కూడా అంటారు. ఇక్కడ ఇటువంటివి చాలా ఉంటాయి, ఒకటో రెండో కాదు, నాకైతే కొన్ని పదుల సంఖ్యలో కనిపించాయి.
అరే అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, మరదళ్ళు ఎప్పుడు ఇంట్లోనే ఏముంటారా, ఒకసారి రండ్రా ఇక్కడికి, చూడండి రా ఈ ప్లేస్ ఎలాగుందో. ఈ ప్లేస్ ఎక్కడుందో తెలుసారా? రోడ్లో వెళ్తా ఉన్నాం రా, జస్ట్ అంతేరా. చూడండి రా, రోడ్లో వెళ్తా ఉంటే జస్ట్ రోడ్డు పక్కన ఉన్న ప్లేస్ ఇదిరా. టైం వచ్చేసి ఉదయాన్న నైన్ ఫార్టీ అవుతుంది. మనం స్టార్ట్ అయినప్పటి నుంచి దాదాపు ఎయిటీ కిలోమీటర్స్ వచ్చాము. మనం చమతాంకి ఇంకా దాదాపు యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్లు అయితే ఉంది. సో తిందామనేసి ఇక్కడ పంజాబీ డాబా కనిపిస్తే ఆపాము. పంజాబీ డాబా లోపల ఎలాగుందో చూద్దాం. మేమైతే తినడానికి రెండు ఆలు పరోటా చెప్పాము. ప్లేస్ అయితే చూడడానికి మంచి ట్రెడిషనల్ ప్లేస్ లాగా ఉంది. అక్కడ లోపల వచ్చేసి భయ్యా ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు.
ఇక్కడ చూడండి బుడ్డోడు ఎంత క్యూట్గా ఉన్నాడు. ఇల్లు కూడా అలా క్యూట్గా ఉంది.
ఈ బుడ్డోని చూసి షాప్ ఓనర్ కొడుకు అనుకున్నాను నేను, కానీ కాదంట. ఇక్కడ హాఫ్ కిలోమీటర్ దూరంలో వీళ్ళ ఇల్లు ఉంటుందంట. వీళ్ళ అమ్మ నాన్న ఉదయాన్నే పని చేసుకుని వెళ్తూ వెళ్తూ ఇక్కడ వదిలిపెట్టేసి వెళ్తారంట. సాయంత్రం దాకా వాడు ఇక్కడ ఆడుకుంటాడు. తర్వాత సాయంత్రం వాళ్ళ అమ్మ నాన్న తిరిగి వచ్చినప్పుడు వీడిని తీసుకెళ్తారంట. దాని తర్వాత ఈ పిల్లి కూడా మీది కాదా, ఇది కూడా పక్కింటోళ్ళదా అని అడిగాను. పిల్లి అయితే మాత్రం మాదే అని చెప్పాడు షాప్ ఓనరు. ఆలు పరోటా వచ్చేసింది, నాకొకటి మా ఆయనకొకటి. రేట్ వచ్చేసి అరవై రూపాయలు. దీంతోకి పప్పు ఇంకా ఉల్లగడ్డ కుర్మా ఇచ్చినారు. టేస్ట్ అయితే బాగానే ఉండింది. సైజ్ అయితే బాగా పెద్దగా ఉండింది. ఇద్దరి కడుపులు అయితే ఫుల్గా నిండిపోయినాయి.
ఇక్కడ చూస్తే మామూలుగా టీవీలో అయితే టీవీ వస్తుంది, ఛానల్స్ వస్తాయి, వీడియో ఉంటుంది, ఆడియో ఉంటుంది. ఇక్కడ మాత్రం టీవీలో రేడియో వస్తూ ఉంది. చమ్తాంగ్లోకి ఎంటర్ అయితేనే మనకైతే రోడ్డు పక్కనే బండి ఆపుకోవాలి. ఆపుకునేసి కిందకి దిగేకి ఇలా మెట్లు ఉంటాయి, ఇలా మెట్లు ఉంటాయి కిందకి దిగేకి. ఇలా మెట్లు దిగి అక్కడికి వెళ్ళామంటే అక్కడ హాట్ స్ప్రింగ్స్ ఉంటాయి. అక్కడ పొగలు వస్తున్నాయి చూసినారా, అవే హాట్ స్ప్రింగ్స్. దగ్గరికి వెళ్ళి చూద్దాం. పొగలు పొగలు చూసారు ఎట్లా వస్తున్నాయో. ఓహో, ఏం కనపడవట్లేదు.
ఈ ఊళ్ళో వాళ్ళకి గ్యాస్ ఖర్చే ఉండదు అసలు. ఎందుకంటే పొద్దున్న లేదు రాత్రి లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలాగ వెన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. వాళ్ళు ఏం చేసుకోవాలన్నా హ్యాపీగా ఇక్కడ చేసుకోవచ్చు. మీకేమన్నా చర్మ వ్యాధులున్నా కాళ్ళ నొప్పులున్నా ఈ నీళ్ళు అయితే మీకు బాగా ఉపయోగపడతాయి. అంటే తాగేయకూడదు. చర్మ వ్యాధులుంటే వీటితో స్నానం చేస్తారు. కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు ఉంటే ఈ వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకుంటారు. చుమతాంగ్లో ఇందాక చూసింది ఒక్కటే కాదు హాట్ స్ప్రింగ్. ఈ ఏరియా మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం హాట్ స్ప్రింగులతో నిండిపోయి ఉంటుంది. కింద భూమిలో ఉన్న వేడి వల్ల ఇక్కడ హాట్ వాటర్ పైకి ఇలాగ వస్తూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఆవిరంతా ఎలాగుందో.
ఓకే, ఇప్పుడు ఈ వేడి నీళ్ళని అయితే టచ్ చేయబోతున్నాము. చాలా వేడిగా ఉన్నాయి, ఊరికి టచ్ చేసి టెంపరేచర్ చూద్దాం. ఓకే, మరీ ఎక్కువ వేడిగా అయితే లేవు, కానీ అందులో చేతులు ఎక్కువసేపు పెట్టడం కూడా మంచిది కాదు. మరీ ఓవర్గా వేడిగా లేవు. మామూలుగా మనం గీజర్ ఫుల్ ఆన్లో పెట్టేసి ఉత్త గీజర్లో వాటర్ తిప్పుకుంటే ఎంత వేడిగా ఉంటాయో అంత వేడిగా ఉన్నాయి. సో ఆల్మోస్ట్ లైక్ మనం గుడ్లు ఉడికేస్తాం కదా, గుడ్లు ఉడికేసేంత వేడిగా అయితే ఉన్నాయి. అక్కడ చూసారా, అక్కడ గుడ్లు ఉడికేస్తా ఉన్నారు ఈ వేడి నీళ్ళల్లో. రెండు నిమిషాల్లో ఉడికిపోతాయంట గుడ్లు. అక్కడ చూస్తున్నారా, వాళ్ళు కూడా యూట్యూబర్సే అంట, ఇంగ్లీష్ ఇంకా హిందీలో చేస్తా ఉన్నారంట.
సో అక్కడ గుడ్లు ఉడికేస్తున్నారు కదా, వాళ్ళే అనమాట, వీళ్ళే గుడ్లు ఉడికేస్తుంది. చేయి పెడితే మాత్రం చేయి అయితే కాలిపోద్ది పిచ్చి పిచ్చిగా.
ఇందాక చూపించాను కదా యూట్యూబర్స్ని, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అబ్బాయి పేరు వచ్చేసి రాహుల్, అమ్మాయి పేరు వచ్చేసి మాహి. మనకు అప్పుడు తెలియని విషయం ఏంటంటే వీళ్ళు మనకు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వబోతున్నారు. వాళ్ళతో కలిసి మనము జర్నీ చేయబోతున్నాము. వాళ్ళు కూడా All India Road Trip చేస్తూ ఉన్నారు. వాళ్ళ వెహికల్ వచ్చేసి టాటా నెక్సాన్. ఆ అబ్బాయి గుడ్డు పగలగొట్టి చూశాడు ఉడికిందా లేదా అనేసి. ఫుల్గా ఉడకలేదు, మనకు సాఫ్ట్ బాయిల్డ్ ఎగ్ ఎంత ఉడికింటుందో అంత అయితే ఉడికింది. ఇంకొక మూడు నాలుగు నిమిషాలు పెట్టుంటే ఫుల్గా అయితే ఉడికిపోయేది. వాళ్ళు చెక్ చేసిన తర్వాత ఆ గుడ్డు నాకు కూడా ఇచ్చారు, నువ్వు కూడా వీడియోస్ తీసుకో పండగ చేసుకో అనేసి. నేను కూడా వీడియోస్ తీసి పండగ అయితే చేశాను. దాని తర్వాత నేను ఈ గుడ్డును తింటావా అని అడిగాను ఆ అబ్బాయిని. ఇది తినకూడదు, ఈ వాటర్లో సల్ఫర్ ఉంటుంది కదా, ఒంటి మీద ఈ నీళ్ళు కావాలంటే పోసుకోవచ్చు, కానీ ఈ నీళ్ళల్లో ఉడకబెట్టిన ఫుడ్ ఏది మనం తినకూడదు, ఆరోగ్యానికి హానికరం అని చెప్పాడు.
కిలోమీటర్ కిలోమీటర్కి సూపర్ లొకేషన్స్ ఉన్నాయి. మనమైతే Chumathang నుంచి జస్ట్ అంతా రెండు కిలోమీటర్లు కూడా వచ్చి రాలేదు. రోడ్డు పక్కనే చూడండి లొకేషన్ లాగుందో. లొకేషన్ అయితే కొంచెం స్కేరీ లొకేషనే, ఎందుకంటే ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి చెక్క బ్రిడ్జ్ అనమాట. ఈ చెక్కలు కూడా పెద్దగా మందంగా ఏం లేవు, మనమైతే కొంచెం జాగ్రత్తగా చూసుకొని నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఆ చివరి దాకా వెళ్తే అక్కడ నుంచి కొంచెం చిన్న చిన్న ఇండ్లు అవి ఉన్నాయి, మనం అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడికి <laughs> స్కేరీగా ఉంది బాగా. సో రిటర్న్ వెళ్ళిపోదాం.
ఆ ఎదురుగా వెళ్తా ఉంది కదా కారు, అదే అనమాట ఆ యూట్యూబర్స్ కారు. వాళ్ళు ఏం చెప్పారంటే మాతో పాటు వచ్చేయండి, మేము ఇంకా కొన్ని ప్లేసులు చూడబోతా ఉన్నాము అని చెప్పారు. ఆ ప్లేసులు మనం చూడాలనుకున్న ప్లేసులు రెండు ఒకటే కాబట్టి వాళ్ళతో కలిసి మనం జర్నీ చేస్తూ ఉన్నాం. సో మనోడు వచ్చేసి యమ స్పీడ్గా ఉన్నాడు, ఎందుకంటే ఇందాక ఒక చెక్ పోస్ట్ వచ్చింది, అక్కడ ఆపి మనం ఎంట్రీ చేసుకుని వెళ్ళాలి, మన వెహికల్ డీటెయిల్స్ మన డీటెయిల్స్. మనోడైతే అస్సలు ఆపకుండా జుమ్ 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 అని వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇటువంటి స్కేరీ బ్రిడ్జెస్ చాలా అంటే చాలా ఉంటాయి. కింద వచ్చేసి చాలా డేంజర్గా ఉంది చూస్తూ ఉంటే. ఇంకా కొన్ని కొన్ని బ్రిడ్జ్లు అయితే వాటి దగ్గర స్టార్టింగ్లో రాసుంటారు, ఓన్లీ ఒక్క వెహికల్ మాత్రమే ఒకసారి వెళ్ళాలనేసి. ఒకవేళ అలాగ బోర్డు ఏమన్నా రాసుంటే మీరు మీ ముందు వెహికల్ కంప్లీట్గా బ్రిడ్జ్ దాటి వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేసి దాని తర్వాత మాత్రమే మీరు ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళాల్సి ఉంటుంది.
మనమైతే పూగా వచ్చేసినాము. ఇందాక Chumathang చూసినాం కదా హాట్ స్ప్రింగ్స్, ఇక్కడ పూగాలో కూడా హాట్ స్ప్రింగ్స్ ఉంటాయి. హాట్ స్ప్రింగ్స్తో పాటు ఇక్కడ పూగాలో గ్రాస్ ల్యాండ్ చాలా అంటే చాలా ఫేమస్. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారా, ఇదంతా గ్రాస్ ల్యాండ్స్ అనమాట. మధ్య మధ్యలో వచ్చేసి ఈ గడ్డి గుడ్లు పెడితే ఎలాగైతే ఉంటాయో అలా గుబ్బలు గుబ్బలు ఉంటాయి. ఆ గుబ్బల మధ్యలో వాటర్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి కొంచెం రెడ్డిష్ కనిపిస్తూ ఉంది, ఎందుకంటే ఇది ఆఫ్ సీజన్ కాబట్టి. అదే మీరు ఏమన్నా ఆన్ సీజన్లో వస్తే ఇదైతే ఇంకా ఫుల్ గ్రీన్గా ఉండేసి కళ్ళ నిండా నింపేసుకోవచ్చు ప్రకృతిని, అలా ఉంటుంది. అక్కడ కనిపిస్తూ ఉంది కదా, అదే అనమాట మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది. అక్కడ కార్లు పార్కింగ్ చేసుకునేసి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. నేను ఇందాక చెప్పాను కదా గడ్డిలో గుబ్బలు ఉంటాయని, అంటే గడ్డి గుడ్డు పెట్టినట్టు గుబ్బలు ఉంటాయన్నమాట. సో ఇవే ఆ గుబ్బలు. సో ఇలాగ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే గుబ్బకి గుబ్బకి మధ్యలో ఇలాగొచ్చేసి వాటర్ ఉంటాయి. సో అగైన్ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఏంటంటే అన్ సీజన్ కాబట్టి ఇలాగుంది, ఇప్పుడే ఇంత బ్యూటిఫుల్గా ఉంది. అదే సీజన్ అయితే అసలు ఇంకా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇది ఫుల్ గ్రీనరీ ఉంటుంది, మధ్యలో వాటరు ఫుల్ ఫ్రెష్గా ఉంటుంది వాటరు. చూస్తున్నారు ఎలాగుందో. ఇప్పుడు సీజన్ ఏంటి అంటారా, సీజన్ వచ్చేసి మీరు వచ్చేసి జూలై ఆగస్ట్ నెలలో వచ్చారంటే ఆ కొండలపైన పడిన మంచు అంతా కరిగేసి ఫ్రెష్ వాటర్ వచ్చేసి ఇక్కడ చేరుకుంటుంది అనమాట. ఇక్కడ వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది, ఎందుకంటే కొంచెం ముందర లేక్ ఉంది. సో వాటర్ ఫ్లో అవుతా ఆ లేక్లోకి వెళ్తుంది. సో ఆ ఫ్రెష్ వాటర్ని పీల్చుకొని ఈ గడ్డి మొత్తం ఫుల్ గ్రీన్ అయిపోతుంది. సో మీరు ఒకవేళ రావాలనుకుంటే ఫుల్ గ్రీనరీ ఇక్కడ మీరు చూసి తరించాలనుకుంటే మీరు రావాల్సింది వచ్చేసి జూలై ఆగస్ట్, జూన్లో కూడా రావచ్చు. మీకు Leh Ladhak సీజన్ స్టార్ట్ అయ్యేది వచ్చేసి ఏప్రిల్ మధ్యలో నుంచి స్టార్ట్ అవుతుంది, సెప్టెంబర్ ఎండ్ వరకు ఉంటుంది. సో అక్టోబర్ స్టార్టింగ్ నుంచి ఆఫ్ సీజన్ అయితే మొదలవుతుంది.
ఇక్కడ నుంచి సరిగా కనపడట్లేదు, నేను ఒకసారి జూమ్ చేస్తాను చూడండి. అక్కడ దూరంగా పొగలు వస్తూ ఉన్నాయి కదా, అది వచ్చేసి ఇంకొక హాట్ స్ప్రింగ్ అనమాట. ఇక అక్కడ వచ్చేసి పాము పుట్టలాగైతే ఒకటి ఉండింది, అందులో నుంచి జలం అయితే పొంగుతా ఉందన్నమాట. శివుని నెత్తి మీద గంగా జలం పొంగుతుంది కదా, అలాగా పొంగుతా ఉంది. ఇక్కడికి నడవడానికి దాదాపు మాకు హాఫ్ అన్ అవర్ పైన అయితే పట్టింది. రిటర్న్ వెళ్ళడానికి ఇంకా ఎక్కువ టైం పట్టింది. మోకాళ్ళలోతు బురదలో నుంచి మేమైతే వెళ్ళాము. సో అంత కష్టపడిన దానికన్నా మీరు ఖచ్చితంగా వీడియోకి లైక్ కొట్టాలి. మనకు ఇందాక Chumathang హాట్ స్ప్రింగ్స్ దగ్గర ఇద్దరు యూట్యూబర్లు పరిచయం అయ్యారు కదా, రాహుల్ మాహి. ఇది వాళ్ళ కార్ అనమాట. చూస్తున్నారా, కారు పైన అంతా బాగా నీట్గా మార్కింగ్ వేయించేసున్నారు. దీనివల్ల వీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అందరూ వీళ్ళని రికగ్నైజ్ చేసేసి ఎక్కడికి వెళ్తున్నారు, ఇండియా అని తిరుగుతున్నారా, Happy journey, all the best అనేసి అందరు కంగ్రాచులేట్ అయితే చేస్తూ ఉన్నారు. సో మనం కూడా త్వరలోనే ఒక పెద్ద సిటీకి వెళ్ళినప్పుడు ఇలాగ స్టిక్కరింగ్ చేయించబోతున్నాము. మన కారుకి ఒక పేరు కూడా పెట్టబోతా ఉన్నాం. ఇవి చూసేకి గుర్రాల్లాగా ఉన్నాయి కానీ గుర్రాలు కాదు. ఎందుకంటే గుర్రాలు వచ్చేసి ఇంత చిన్నగా ఉండవు, ఇంత పొట్టు ఉండదు. పోనీ గాడిదలు అనుకుంటే గాడిదలు వచ్చేసి ఇంత పెద్దగా ఉండవు. ఇవి వచ్చేసి గుర్రానికి గాడిదకి మధ్య సైజులో ఉన్నాయి. కొంచెం గుర్రం పోలికలు ఉన్నాయి, కొంచెం గాడిద పోలికలు ఉన్నాయి. దాదాపు అర్ధ గంట గంట పైన నేను మా అన్న అయితే తలగొక్కున్నాం, ఇవేంటా ఇవేంటా అనేసి. అంతలోనే మనకైతే బాగా పెద్దగా బలిసిన బర్రెలు అయితే కనిపించినాయి. ఇవి బైసన్సో కాదా నాకైతే తెలియట్లా, మీకేమన్నా తెలిస్తే కామెంట్లో పెట్టండి.
ధీరజ్ చెప్పింది ఈ ప్లేస్ అనుకుంటా. మీరు చెప్పినా చూసినప్పుడు కొంచెం టాప్లోకి వెళ్తారు, టాప్లో ఉంటుంది. మనం ఇప్పుడైతే సోమరి దగ్గరికి అయితే వచ్చేసినాము. సోమరి అనేది లేక్ అనమాట. సో ఉదయం నుంచి మనము చూసుకుంటూ వస్తూ ఉన్నాం కదా, ఇది వచ్చేసి సోమోరిరి. చాలా అంటే చాలా పెద్ద లేకు. ఒకసారి చూడండి, ఆ చివరి నుంచి ఇంకా కొండ దాటిన తర్వాత కూడా ఉంది లేక్. ఇంకా ఆ టర్నింగ్ ఉంది కదా, ఆ టర్నింగ్ దాటి కూడా లేక్ ఉంది. ఎంత పెద్దదంటే అంత పెద్దది. వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయంటే అంత క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ చూసారంటే ఇక్కడ నుంచి చాలా డౌన్కి ఉంది. సో మనం కిందికి అయితే వెళ్ళలేము. కొంచెం ముందుకు వెళ్ళామంటే అక్కడ ఒక ప్లేస్ ఉంది లేక్ దగ్గరికి వెళ్ళేకి. సో లేక్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ కూడా మనం చూద్దాం. సో వాటర్ లోపల మన దగ్గర Insta three sixty X three ఉంది కదా, నేను వాటర్ లోపల పెట్టేసి వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయో మనం టెస్ట్ చేద్దాం. సో మనమైతే ఇలాగా ఈ రోడ్లో ఆఫ్ రోడ్ చేసుకుంటూ వచ్చాం. రోడ్ అయితే అక్కడ దాకే ఉంది. అక్కడ బిల్డింగ్ కనిపిస్తూ ఉంది కదా దూరంగా. రోడ్ అయితే అక్కడ దాకే ఉంది. అక్కడ నుంచి అయితే మనం ఆఫ్ రోడ్ చేసుకుంటూ వచ్చాం. మధ్యలో కొంచెం గుంతలు మిట్టలు కూడా ఉన్నాయి. సో మనది తారు కాబట్టి ఇదైతే ఈజీగా ఎక్కేసింది. వేరే బండి అయితే కొంచెం ఇబ్బంది పడేది.
ఈ లేక్లో ఉన్న వాటరు మంచు కరిగి వచ్చిన వాటర్ కాబట్టి చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. దానిపైన సన్లైట్ పడినప్పుడు ఎలాగుంటుందంటే ఆకాశం విరిగొచ్చి ఇక్కడ నేల మీద పడిపోయింది అన్నంత బ్లూగా ఉంటుంది. అదే ఏమన్నా సూర్యుడు మేఘాల వెనకాల దాక్కున్నాడు అనుకోండి, ఈ లేకు కొంచెం డార్క్గా కూడా తయారవుతుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను నెక్స్ట్ సీన్లో.
లేక్ ఫుల్ దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి లేక్ ఎలాగుందో.
బ్లూ వాటర్స్ అసలు ఎంత డీప్గా అంటే అంత డీప్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు సూర్యుడు వచ్చేసి మేఘాల కిందకి వెళ్ళాడు. సూర్యుడు ఏమన్నా మేఘాల కింద లేకుండా లేక్ మీద పడతా ఉంటే ఇంకా ఫుల్ బ్లూ కనిపిస్తుంది. అక్కడ దూరంగా కొండ మీద పడతా ఉన్నాడు కదా సూర్యుడు, ఆ సూర్యుడు లేక్ మీద పడ్డాడంటే ఇంకా బ్లూగా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ బాగుంది లొకేషను. టైం కూడా దాదాపు రెండున్నర అవుతుంది. ఏమన్నా తిందామనేసి మనం గ్యాస్ సిలిండర్ తెచ్చుకున్నాము. తిందామనేసి మ్యాగీ చేద్దామనేసి సిలిండర్ బయటకు తీస్తే అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా పడ్డావులే బుల్బుల్ పిట్ట, అదే జరిగింది. సో సిలిండర్ ఉంది, మ్యాగీ ఉంది, వాటర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దాన్ని వెలిగించేకి అగ్గిపెట్టి ఉన్నది వెలగట్ల. ఆ సేఫ్ సైడ్కి లైటర్ కూడా పెట్టాము, ఈ చలికి లైటర్ కూడా వెలగట్ల. సో దానికోసం ఇందాక నుంచి అయితే కష్టపడతా ఉన్నాము. వెలిగిందంటే ఇక్కడ మ్యాగీ చేసుకొని తినేసి వెళ్ళ వెళ్ళాలి, లేదంటే ఇంకొక ఐదు పది నిమిషాలు ఇక్కడ నుంచి అయితే బయలుదేరాలి. ఎంత ట్రై చేసినా స్టవ్ అయితే వెలిగించలేకపోయినాము. సో లాస్ట్కి మళ్ళీ లేక్ దగ్గర నుంచి ఇక్కడ కార్జోక్ అనే ఊర్లోకి వచ్చి లేక్ పక్కనే ఉంటుంది. సో అక్కడ కనిపిస్తుంది కదా అది లేక్, ఇందాక మనం అక్కడే ఉన్నాము. సో ఆ లేక్ పక్కనే ఇది ఊరు అన్నమాట. సో ఇది ఊరి పేరు కార్జోకు, ఈ డిస్టిక్ పేరు కూడా కార్జోకే, ఇది డిస్టిక్ హెడ్ క్వార్టర్స్. సో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ mountain view mountain view cafe అనే చోట తినడానికి కూర్చున్నాము. ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్ చెప్పాము, ఇంకోటి వచ్చేసి తుక్పా. సో తుక్పా అంటే అవి మనకు డంప్లింగ్స్ లాగా వస్తాయి అనుకుంటాను, నేను కూడా ఎప్పుడు తినలేదు. ఇది పక్కా లోకల్ ఫుడ్ ఇది. సో వెళ్ళేసి చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. ఇదే తుప్ప. సో Telugu లో తుప్పాలంటే మీకు తెలుసు కదా, కన్నడలో తుప్ప అంటే నెయ్యి, ఇక్కడ తుప్ప అంటే ఇది. సో ఇది కూడా తుప్పలాగే ఉంది, మన Telugu తుప్పలాగే ఉంది. సో రకరకాల వెజిటేబుల్స్ వేసున్నారు, పొగలు అయితే వస్తూ ఉన్నాయి, సూప్ ఉంది. So soup noodles with vegetables లాగా ఉంది. సో ఇక్కడ లోకల్స్ బాగా ఇష్టపడి తింటారంట. ఎగ్ కూడా వేశారు, చూద్దాం టేస్ట్ లాగా ఉంటుందో.
ఈ వీడియో ముగించిన వెంటనే నేనైతే దీన్ని తిన్నానండి. నిజంగా పెద్ద చెత్తకుప్పలాగా ఉండింది టేస్ట్. నేను ఇక్కడ వేరే వాళ్ళని అడిగాను, మామూలుగా అయితే ఇది బాగుంటుందంట, ఇక్కడ ఈ చేసిన ఆవిడకి సరిగ్గా చేసేది రాక ఇలాగైతే తయారైంది ఇది.
ఇప్పుడు వచ్చేసి మనము న్యోమా అనే ఊర్లో ఉన్నాము, ఎన్వైఓఎంఏ. మనము Leh నుంచి Hanle ఇంకా ఉమ్లింగ్లా వెళ్ళేటప్పుడు ఇది లాస్ట్ పెట్రోల్ బంక్ అనమాట. ఇక్కడ చూడండి ఎలాగుందో. జీ తోడా టాప్అప్ కరో జీ. ఇక్కడ ప్రైస్ వచ్చేసి eighty eight point nine four rupees. మనం ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నాం, ఇంకా టాప్అప్ కూడా చేపిస్తా ఉన్నాము. పెట్రోల్ బంక్ లొకేషన్ చూడండి ఎలాగుందో, చుట్టూ కొండలే. పెట్రోల్ బంక్ తప్పితే ఇక్కడ మొత్తం కొండలే, కొండలు అంతే.
ఖాళీ ప్లేసు, కొండలు, పెట్రోల్ బంకు, మన కారు, మనకు పెట్రోల్ కొడుతున్న అక్క, ఇంతకు మించి ఏం లేవు ఇక్కడ.
మీరు ఈ జర్నీని బాగా గమనించుంటే మనం లే సిటీ దాటినప్పటి నుంచి చెట్లు చాలా అంటే చాలా తక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ ఒక చెట్టు అక్కడ ఒక చెట్టు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఇంత హైట్లో ఇది వచ్చేసి దాదాపు నాలుగు కిలోమీటర్ల కంటే హైట్ ఉంది సముద్ర మట్టం నుంచి. ఇంత హైట్లో ఏ చెట్లు పెరగవు. పైగా ఇక్కడ చలి చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే ఈ ప్లేస్ని కోల్డ్ డిజర్ట్ అంటే శీతల ఎడారి అంటారు. నేను Leh Ladhak వెళ్తానంటే చాలామంది ఎల్లొద్దురా ఎల్లొద్దురా అక్కడ చాలా డేంజరస్ రోడ్లా అని చెప్పారు. నాకు అప్పుడు అస్సలు అర్థం కాలేదు ఎందుకు అందరూ ఇలా చెప్తున్నారు అనేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సీన్ చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఇక్కడ చూడండి, నదిలో క్రేన్ వచ్చేసి ఆ పూడికను బయటికి తీస్తా ఉన్నిందంట. సడన్గా వచ్చేసి వాటర్ లెవెల్ పెరిగిపోయింది, క్రేన్ అయితే నీళ్ళలో మునిగిపోయింది. ఉదయాన బయలుదేరినప్పుడు మేమైతే సోమరిరి చూసుకొని అక్కడ పక్కనే ఉన్న కార్జోక్ అనే ఊర్లో స్టే చేద్దాం అనుకున్నాము. కార్జోక్ అంటే మనం మధ్యాహ్నం తుప్ప తిన్నాం కదా, అదే ఊరు అనమాట. కానీ ఆఫ్ సీజన్ అవడం వల్ల అక్కడ చాలా వరకు ఉన్న మంచి హోటల్స్ అన్నీ క్లోజ్ చేస్తున్నాయి. పోనీ ఏదన్నా చిన్న హోటల్ ఉందామంటే ఏం బాలేవు, కారు పెట్టుకునే కూడా ప్లేస్ సరిగలేదు. అందుకు మేమైతే హాన్లేకి వెళ్ళి అక్కడ నైట్ స్టే స్టే చేద్దాం అనేసి డిసైడ్ అయ్యాము. కార్జోక్ నుంచి Hanle వచ్చేసి నూట యాభై ఐదు కిలోమీటర్లు, వెళ్ళడానికైతే మూడున్నర గంట పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు ఆరు గంటలు అవుతుంది, ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది. మేము త్వరగా హాన్లేకి వెళ్ళిపోయేసి అక్కడైతే మనము స్టార్ గేజింగ్ అయితే చేయబోతున్నాం. అంటే అక్కడ ఆకాశం చాలా క్లియర్గా ఉంటుంది, చుక్కలన్నీ చాలా క్లియర్గా కనిపిస్తాయి. వాటిని మనము కెమెరాతో బంధించబోతున్నాం అనమాట. దాన్నే స్టార్ గేజింగ్ అంటారు. ఆ ఫుటేజ్ని కూడా మీరు నెక్స్ట్ చూడబోతా ఉన్నారు.